ఆయన ఏం కోరలేదంట? బలియు అర్పణ కోరలేదు. కానీ మన కోసము, మనము బ్రతికుండడం కోసము, మనము స్వస్థత కలిగి ఉండడం కోసము, మనం పరలోక రాజ్య వారసులై ఉండడం కోసము, మన కోసమైనా బలి అర్పణగా మారిపోయాడు. మన కోసమైనా సిలువ తన ప్రాణాన్ని పెట్టాడు. మన ప్రేమను తన ప్రాణము కంటే ఎక్కువ ఎంచి ఆయన ప్రేమతత్వాన్ని మనకిచ్చి మన మరణాన్ని ఆయన మీద వేసుకుని ఆయనే సిలువలో తన ప్రాణాన్ని బలి అర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు నాకెక్కడా కనపడలేదు చరిత్రలో. నా కోసము ప్రాణం పెట్టిన దేవుడు నాకు చరిత్రలో కనపడలేదు. నేను చాలా పుస్తకాలు చదివాను, చాలా గ్రంథాలు చదివినా ఇటువంటి దేవుడు నాకు అందులో ఎక్కడ కనపడలేదు. నా కోసం మరణిస్తానని, నీ కోసం నా ప్రాణం పెడతానని చెప్పిన దేవుడు ఇంకొక ఆయన నాకు చరిత్రలో పుస్తకాల్లో ఎక్కడెక్కడా కనపడలేదు. ఒక్క బైబిల్లో మాత్రమే కనపడ్డాడు. అందుకే ఆయన గురించిన సాక్ష్యము నేను మీకు ఈ మధ్యాహ్న కాల సమయంలో చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.